పుస్తకం పేరు Abhilasha. రచయిత యండమూరి వీరేంద్రనాధ్. Abhilasha 1వ అధ్యాయం. తెల్లవారుజామున 4 గంటలైంది. మోకాళ్లమీద తలపెట్టుకుని కూర్చునున్నాడు చిరంజీవి. రాత్రి నుంచి ఏడవటం వల్ల కంటిపక్క నీటిచారులు కట్టినాయి. రాత్రంతా నిద్రపోలేదు. కొంచెంసేపు ఏడ్చాడు. తర్వాత అది వెక్కిళ్లలోకి దిగింది. తర్వాత అది ఆగిపోయింది. ఆ కుర్రాడికి 4 అడుగుల దూరంలో అతడి బాబాయ్ కూర్చొనున్నాడు. అతడి మొహమంతా రక్తం తోడేసినట్టు తెల్లగా పాలిపోయి ఉంది. అతడినెవరైనా పరీక్షగా చూస్తే ఆ వణికే పెదవులు, చేతివేళ్లు చూసి అతడే క్షణమైనా నేలకూలిపోతాడని తప్పనిసరిగా భావిస్తారు. అంత చలిలో కూడా అతడి ఒళ్లంతా చెమట పట్టింది. ఇంకా ఎంతసేపుంది బాబాయ్? అడిగాడు. గంట, వణుకుతున్న కంఠంతో అన్నాడు. విశాలమైన జైలు ఆవరణలో చీకటి చాపలా పరుచుకునుంది. జేగురు రంగు గోడలు పల్చటి వెన్నెల్లో మరింత వెలవెలబోతున్నాయి. వరుసగా ఉన్న సెల్స్లో ఖైదీలు నిద్రపోతున్నారు. పొడవాటి వరండాలో ఇద్దరు వ్యక్తులు నెమ్మదిగా నడుస్తున్నారు. దూరం నుంచి పడుతున్న లైటు కాంతిలో వారి నీడలు పొడుగ్గా పాముల్లా కదులుతున్నాయి. ఇద్దరూ ఒక సెల్ దగ్గర ఆగారు. తాళం తీస్తున్న చప్పుడుకి లోపలి ఖైదీ తలెత్తి చూశాడు. కిర్రుమంటూ తెరుచుకున్న తలుపు చప్పుడు తప్ప అంతా నిశ్శబ్దం. పొట్టిగా ఉన్న వ్యక్తి ఖైదీకి కొత్త యూనిఫామ్ ఇచ్చాడు. ఉరికి ముందు కొత్త బట్టలు ఇవ్వటం ఆచారం. జైలు రూల్సు ప్రకారం ఖైదీకి అతడి మరణం గురించి 24 గంటలు ముందుగా తెలియబరుస్తారు. అతడు ముందు నిశ్శబ్దంగా రోదించాడు. కాని సమయం గడిచి ఉరి దగ్గర పడుతున్న కొద్దీ అదో రకమైన వేదాంత భావం అలవడింది. కొంతమంది ఏడుస్తారు, కొంతమంది గింజుకుంటారు, కొంతమంది హిస్టీరిక్గా మారతారు. కాని చాలామంది నిర్లిప్తంగా దాన్ని ఆహ్వానిస్తారు. ఏది ఏమైనా 24 గంటలలో మరణం అని తెలియగానే చాలామంది జీవచ్ఛవాలవుతారు. ఖైదీకి మరణ సమయం తెలియపరచటానికి ఒకరోజు ముందు, అంటే మొత్తం మీద 2 రోజుల ముందు అతడి బంధువులకి ఆ విషయం తెలియపరుస్తారు. బంధువుల్ని ఆ విషయం ఖైదీకి చెప్పవద్దని అంటారు గాని అదెలాగైనా వారి ప్రవర్తన బట్టి తెలిసిపోతుంది ఖైదీకి. మరణశిక్ష ధృవీకరించబడిన ఖైదీల్ని సాధ్యమైనంతవరకు ఒంటరిగానే ఉంచుతారు. పిచ్చి ఆవేశంలో తోటి ఖైదీల మీద దౌర్జన్యం చేయకుండా, అలాగే మిగతా ఖైదీలు నిద్రలో ఉన్నప్పుడే సూర్యోదయానికి ముందే ఉరితీయబడుతుంది. నిశ్శబ్దంగా తమలోంచి ఒక ఖైదీ మాయమైన సంగతి మరుసటి రోజు ఖైదీలు గుర్తిస్తారు. అంతకు ముందు రాత్రి డాక్టరొచ్చి అతణ్ణి పరీక్ష చేశాడు. అతడు అనారోగ్యంగా లేడని ధృవీకరించాడు. అలా ధృవీకరిస్తేనే ఉరి అమలు జరుగుతుంది. ఆరోగ్యం సరిలేని ఖైదీని ఉరివేయరు.
ఖైదీ కొత్త బట్టలు కట్టుకున్న తరువాత అతడి చేతులు వెనక్కి కట్టబడ్డాయి. ఇద్దరూ బయటకొచ్చారు. ఖైదీ వెనుతిరిగి ఆఖరిసారి తన గదిని చూసుకున్నాడు. గుమ్మం దగ్గర నిలబడిన సెంట్రీని కళ్లతోనే పలకరించి వెళ్ళొస్తాను అన్నట్టు చూశాడు. సెంట్రీ కళ్ళు తిప్పుకున్నాడు. అతడు చాలా కుర్రవాడు. మరణాల్ని చూడలేదు ఇంకా. వారందరూ వరండాలో నడుస్తూ ఉంటే జైల్లో గంట కొట్టింది. 4:30 అయినట్టు. మచ్చల్ని మిగతా గుర్తుల్ని పరీక్షించి అతడే ఉరితీయబడాల్సిన వ్యక్తిగా ధృవీకరించి వ్రాసుకున్నాడు. ఆ తరువాత వారెంటు చదవబడింది. నీ భార్యని హత్య చేశావన్న కారణంగా నిన్ను Indian Penal Code సెక్షన్ 302ని అనుసరించి ఉరితీస్తున్నారు. అతడు మౌనంగా తనపై మోపబడిన అభియోగాన్ని విన్నాడు. ఖైదీ కాళ్లు దగ్గరికి చేర్చబడ్డాయి. తెల్లటి తాడుతో వాటిని దగ్గరగా బంధించారు. బంధించే ముందు నీ ఆఖరి కోరిక ఏదైనా ఉందా అనడిగారు. ఆ రోజు నిద్రలేచిన దగ్గర్నుంచి మొట్టమొదటిసారిగా అతడు నవ్వాడు. ఏదైనా తీరుస్తారా? ఏదైనా అన్నాడు. నిజమే, చాలామందికి ఆ అపోహ ఉంటుంది, జైలు అధికారులు ఏ ఆఖరి కోరికనైనా తీరుస్తారని. అది తప్పు. మాన్యువల్ ప్రకారం ఏ ఆఖరి కోరిక తీర్చక్కర్లేదు. చివరిసరిగా ఎవరినైనా బంధువుల్ని చూడాలనుంటే తప్ప. అదైనా ముందుగా తెలియబరిస్తేనే. ఈ విషయంలో ప్రచారంలో ఉన్న కథలన్నీ చౌకబారు కథకులు ప్రచారం చేసినవి. ఖైదీ విల్లు రాయాలన్నా, వ్రాసిన విల్లు మార్చుకోవాలన్నా.
Sample complete. Ready to continue?